Hi hello welcome to our channel. అత్యంత ఘనంగా అనౌన్స్ చేసిన లేటెస్ట్ భారీ చిత్రం వారణాసి. దర్శకుడు ss rajamouli అలాగే సూపర్ స్టార్ mahesh babu కలయికలో ఈ సినిమా రాబోతోందని అందరికీ తెలిసిందే. అయితే ఇండియన్ సినిమా నుంచి రెండో ఐమాక్స్ వర్షన్ లో తెరకెక్కిస్తున్న సినిమా కాగా ఈ సినిమా అనౌన్స్మెంట్ నే వంద అడుగుల భారీ తెరపై ఇచ్చి తమ సినిమా ఎక్స్క్లూజివ్ గా ఐమాక్స్ వర్షన్ లో ఇలా ఉండబోతోందని రివీల్ చేశారు. సరే, ఇదంతా బాగానే ఉంది, కానీ ఇలాంటి ఒక సినిమాకి తగ్గ స్క్రీన్ సరైన సంఖ్యలో ఇండియాలో లేనే లేవు అని మూవీ లవర్స్ అంటున్నారు. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఒక్క ఐమాక్స్ స్క్రీన్ కూడా లేదు. అలాగే ఒకటి పాయింట్ నాలుగు మూడు నిష్పత్తి కలిగిన స్క్రీన్ ఇండియాలోనే లేదు. ఇక దీనిపై rajamouli ఇంట్రెస్టింగ్ రిప్లై ఇచ్చారు. రెండు వేల ఇరవై ఏడులో వారణాసి వచ్చేసరికి ఇండియాలో ఆ నిష్పత్తి కలిగిన స్క్రీన్ నా ల్యాండ్ హైదరాబాద్ లో ఒక ఐమాక్స్ స్క్రీన్ కూడా ఉంటుందని ఆశిస్తున్నానని తెలిపారు. అంటే ఆ సమయానికి ఈ సినిమాకి తగ్గట్టు స్క్రీన్ రావాల్సి ఉంది. మరి వస్తుందో లేదో వెయిట్ చేసి చూడాలి. ఇటువంటి మరెన్నో అప్డేట్స్ కోసం please like, share, comment and subscribe to our channel.